హలో అండి అందరికీ, welcome back to my channel. So అందరూ బాగున్నారనుకుంటున్నాను, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను కూడా బాగానే ఉన్నాను, బట్ కొంచెం హెల్త్ ఇష్యూస్ అంటే ఏం లేదు, sinus, dust allergy already last వీడియోలో షేర్ చేశాను కదా, సో అదే ప్రాబ్లం కంటిన్యూ అవుతుందన్నమాట. సో ఈ వ్లాగ్లో సో మెనీ థింగ్స్ మీతో షేర్ చేసుకోవాలండి. ఒక రెసిపీ ఉంది, అన్బాక్సింగ్ వీడియో ఉంది. సో షూట్ చేసి కూడా దగ్గర దగ్గర ఫైవ్ డేస్ అయిపోయింది. ఇంకా నేను వీడియో అప్లోడ్ చేసి వన్ వీక్ అయిపోయింది. ఎట్లా అయినా ఈ సండే రోజు ఈ వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి సాటర్డే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇది లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ బిట్ అనమాట. యాక్చువల్గా లాస్ట్ వీడియోలో నేను ఉసిరికాయ తొక్కు పచ్చడికి వన్ ఇయర్ ఉండటానికి ఉప్పులో వేసి ఉంచాను కదండి. అవి త్రీ డేస్ అయిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. సో త్రీ డేస్ ఉన్న తర్వాత వాటర్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అందులోకి ఏం లేదండి, ఉప్పు పసుపు వేసి ఉంచేస్తాం కదా ముక్కల్ని, వాటిని మూడు రోజులు అయిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడి ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటామండి మేము. ఒక రెండు మూడు కేజీలు ఇలా పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి సంవత్సరంలోని ఎప్పుడు తినాలనిపించినా చక్కగా కొంచెం తీసుకొని పోపు పెట్టేసుకోవచ్చు. రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చండి. అంటే కొత్తిమీర పచ్చిమిర్చి వేసి చేసుకోవచ్చు, ఇంకా నార్మల్ కారం అది కూడా వేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఉసిరికాయ మొదటి ముద్దలో అన్నం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. జ్వరం వచ్చి తగ్గినప్పుడు లేదా జలుబు చేసినప్పుడు ఈ పచ్చడి నోటికి భలే హాయిగా అనిపిస్తూ ఉంటుంది. సో ఉసిరికాయ, చింతకాయ ఇవన్నీ కూడా సి విటమిన్ కదండి, చాలా మంచిది హెల్త్కి కూడాను. సో మొత్తానికి నా ఉసిరికాయ పచ్చడి ఈ విధంగా అయితే నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను పప్పులన్నీ నానబెట్టుకున్నానండి. ఇడ్లీకి, దోశకి వీటన్నిటికీ నానబెట్టేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి వేసేస్తున్నాను. నేను మ్యాక్సిమం వీక్లీ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ ఈ విధంగా నానబెట్టుకుంటాను. ఇడ్లీకి, దోశకి, ఇంకా దిబ్బ రొట్టె పిండి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈ మధ్యన కొంచెం ఒంట్లో బాగోక మధ్యలో నేను చేసుకోలేదా, చాలా తలకాయ నొప్పి అయిపోయింది. రోజు పొద్దున్న ఏంటా అని వెతుక్కోవడమే. చూసారు కదా, చక్కగా ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. ఇప్పుడు నేను దోశ పిండి కూడా వేసేసుకున్నాను. రెండు బయట పెట్టేస్తాను, నైట్ రుబ్బుతాను అనమాట. నైట్ ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ అలా అయింది కదా, ఇప్పుడు రుబ్బేసి బయట ఉంచేస్తే మార్నింగ్ అంతా చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది. సో ఆల్రెడీ ఇడ్లీ పిండి అయిపోయింది, ఇంకా దోశ పిండి అవుతుంది. ఇదేమో దిబ్బ రొట్టె పిండి అనమాట. దీంట్లోకి నేను బియ్యం రవ్వ యాడ్ చేస్తానండి. చాలామంది ఇడ్లీ పిండితోనే దిబ్బ రొట్టె పిండి దిబ్బ రొట్టెలు కూడా వేస్తారు, కానీ నాకెందుకో అది కరెక్ట్ అనిపించదు, నచ్చదు కూడా. మా అమ్మమ్మగారు నా చిన్నప్పుడు చక్కగా బియ్యం రవ్వ నానబెట్టి ఇడ్లీ పిండిలాగా రుబ్బేసి అందులో ఇడ్లీ రవ్వకు బదులుగా బియ్యం రవ్వ వేసేవారు. అది కేవలంగా దిబ్బ రొట్టెకి మాత్రమే యూజ్ చేసేవాళ్ళు అనమాట. రెండు అయితే ఒకటి కాదండి. సో నాకు ఇలా బియ్యం రవ్వ వేసిన ఇడ్లీ పిండితో చేసిన దిబ్బ రొట్టె అంటే చాలా ఇష్టము. సో పిండ్లన్నీ రెడీ అయిపోయి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో యూజువల్గా టిఫిన్లోకి పల్లీ చట్నీ ఆర్ టమాటో చట్నీ, కానీ నేను ఈరోజు బొంబాయి చట్నీ చేస్తున్నాను.
ఇడ్లీ వేసాను. బొంబాయి చట్నీకి కట్ చేసి పెట్టుకున్నాను. బొంబాయి చట్నీ చేయాలి.
యాక్చువల్గా హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదని పదిసార్లు చెప్పడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే అవతల వాళ్ళకు కూడా అబ్బాయి ఏంటి ఈవిడ ఎప్పుడు చూసినా ఒంట్లో బాగాలేదని చెప్తుంది అని హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా నీరసం వస్తుంది. కానీ చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు ఏంటి వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయట్లేదని. సో కేవలంగా తెలియడం కోసమే నేను <laughs> చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాంబే చట్నీకి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఇంకా మార్నింగ్ మా చైతు కాలేజ్కి వెళ్తున్నాడు కాబట్టి నేను ఫాస్ట్గా టిఫిన్ అనేది ప్రిపేర్ చేసేసేయాలి. సో మందపాటి గిన్నె పెట్టుకున్నాను. మ్యాక్సిమం అండి నేను అల్యూమినియం అన్నీ తీసే మ్యాక్సిమం కాదు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను అల్యూమినియం మొత్తం తీసేసానండి. యుటెన్సిల్స్ అంటే మనకి గిన్నెలు, మూకుళ్ళు అవన్నీ ఉంటాయి కదా. ఒకే ఒక్కటి మూకుడు మాత్రం ఇండాలియం ఉంచాను. బట్ అది ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం యూజ్ అవుతుంది అని రెగ్యులర్గా అయితే వాడను. అన్నీ స్టీలు ఇత్తడిలోకి వెళ్ళిపోయాను అనమాట. అల్యూమినియం అవాయిడ్ చేయమని చెప్తున్నారు, అసలు బాగుండదు హెల్త్ హెల్త్ పరంగా కూడా. అది మనం అందులో కుక్ చేసేటప్పుడు కరిగిపోతూ ఉంటుందంట కదా, కొంచెం కొంచెంగా కరిగి మన బాడీలోకి వెళ్ళిపోతుంది. దానివల్ల చాలా రకాల సమస్యలు వస్తున్నాయని ఎప్పటి నుంచో చెప్తున్నారు. బట్ ఇప్పుడు ఈ మధ్యన ఇంకా టీవీల్లోని వాటిలోని అవేర్నెస్ పెరిగింది. సో అందుకని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ కొద్ది కొద్దిగా చేంజ్ చేయగలం కదా, అంటే అన్నీ ఒకేసారి తీయలేం కాబట్టి మొత్తానికి అన్నీ తీసేసానండి. సో ఇక్కడైతే బాంబే చట్నీకి పోపు వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంకా అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ వేసి కొద్దిగా ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి ఈ విధంగా కొంచెం కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రా వచ్చేంత వరకు ఫ్రై చేస్తే చాలు. ఎప్పుడైనా ఇలా జలుబుగా ఉన్నప్పుడు ఇలా బాంబే చట్నీ చేసుకొని దోశల్లోకి కానీ ఇడ్లీలోకి కానీ తింటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట. సాంబార్ కన్నా కూడా ఇదే ఇష్టం నాకు ఇడ్లీలోకి. కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేస్తాను, త్వరగా మగ్గుతాయి కదా. అయితే ఈ బాంబే చట్నీ మీకు ఎవరికైనా తెలుసా? అంటే మిడిల్ క్లాస్ మెలోడీస్ అనే మూవీ వచ్చిన దగ్గర నుంచి తెలుసు అని చెప్పకండి, అంతకు ముందు నా చిన్నప్పటి నుంచే తెలుసు అనమాట. అంటే మీకు ఈ వీడియో చూస్తునే వాళ్ళలో ఎవరైనా విజయనగరం, వైజాగ్ సైడ్ ఉండుంటే, శ్రీకాకుళం అటు సైడ్ ఎక్కువగా బాంబే చట్నీ యూజ్ చేస్తారు. సో నేను అటువైపే కాబట్టి నాకు చాలా ఇష్టం, భలే ఉంటుంది. ఒకవైపు ఇడ్లీ కూడా అయిపోయింది. సో ఇంకా చట్నీ, బాంబే చట్నీ రెడీ అయిపోతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది అయిపోయినట్టే. ఈరోజు లంచ్ లేదనమాట మా అబ్బాయికి, అంటే ఎగ్జామ్స్ ప్రీ ఫైనల్స్ జరుగుతున్నాయి, ఇంకా బోర్డ్ ఎగ్జామ్స్ మార్చ్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి. సో ఒకరోజు కాలేజ్కి వెళ్తే ఒకరోజు వెళ్ళట్లేదు. అలా ఎగ్జామ్ ఉన్నప్పుడు వెళ్తున్నాడు, లేనప్పుడు హోమ్ ప్రిపరేషన్ అనమాట, ఇంట్లో ఉండి చదువుకుంటున్నాడు. సో ఇంకా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒకే ఒక్క బంగాళదుంపని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను అనమాట. సో ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలి.
సో, ఆహ్, ఇందాక మాట్లాడుకున్నాం కదా! aluminumutensils గురించి వాడకూడదని. ఓకే అండి. నేను అగ్రీ చేస్తాను. వాడకూడదు అని చెప్పే వాళ్ళందరూ చెప్తున్నారు. బట్ మన అమ్మమ్మలు, తాతయ్యలు, మన అమ్మలు వీళ్ళందరూ కూడా చిన్నప్పుడు ఈ అల్యూమినియం పాత్రల్లోనే కదా తిని, వండుకొని తిని పెరిగారు. ఆహ్, మరి వాళ్ళందరూ బానే ఉన్నారు కదా! మా అమ్మమ్మ గారు చనిపోయేంత వరకు కూడా ఆవిడకి షుగర్ గానీ, బీపీ గానీ ఏమీ లేదు. సో, అప్పట్లో వాళ్ళు అంత హెల్తీగా ఉండేవాళ్ళు చక్కగాను. ఇప్పుడు మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే రెండు కారణాలైతే అయ్యుండొచ్చండి. మనకి ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోయి ఉండాలి. లేదా ఆహ్, పొల్యూషన్ వల్ల కూడా మనకి జబ్బులు ఇవన్నీ త్వరగా అటాక్ అయిపోతూ ఉండొచ్చు. బట్ వాడకూడదు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారన్నప్పుడు మనం వాడకుండా అవాయిడ్ చేయటమే బెటరు. సో, ఏది ఏమైనా మనం నిర్ణయించడానికి మనం ఎవరని చెప్పండి. అది ఎవరి ఓన్ ఒపీనియన్ వాళ్ళకుంటుంది. ఇది వాడొచ్చా? ఇది వాడకూడదా? లేతే ఇది మనకి ఓకేనా? అన్నది మనకి మనమే డిసైడ్ అవ్వాలనమాట. సో, నేనైతే ఆ విధంగా డిసైడ్ అయ్యి అన్ని అల్యూమినియం పాత్రలన్నీ తీసేశాను. సో, ఇక్కడ బొంబాయి చట్నీకి పోపంతా ఫ్రై అయిపోయింది. చక్కగా ఇలా దగ్గర పడిపోయింది కదా! ఇప్పుడు ఇందులో నేను వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేస్తాననమాట. వాటర్ అయితే దీనికి కొలతేమీ ఉండదు. ఆహ్, చూసుకొని వేసుకోవడమే. అంటే మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో, కుక్కర్ అయితే మూడు విజిల్స్‌కి పెట్టాననమాట. సో, ఉప్పు అన్నీ వేసి పెట్టేసాను కదండీ. కుక్కర్ పెడితే ఫాస్ట్‌గా అయిపోతుందని కుక్కర్ పెట్టేసాను. నార్మల్‌గా అయితే ఆహ్, హైలో పెట్టి ఉడికించేసి మనం శనగపిండి కలిపేయొచ్చు. బట్ ఇక్కడ చిన్న ఒక మిస్టేక్ కూడా జరిగింది. మార్నింగ్ కదండీ, హడావిడిలో నేను వీడియో ఆన్ చేయటం మర్చిపోయాను. అది నాకు వాయిస్ ఓవర్ ఇచ్చే వరకు కూడా తెలియలేదు. శనగపిండి కలిపేటప్పుడు వా క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. ఏం లేదండి, వాటర్‌లో శనగపిండి కొద్దిగా క్వాంటిటీ తీసుకొని వాటర్‌లో బాగా బీట్ చేసేసి ఇందులో వేసేయటమే అనమాట. ఇంకా ఫైనల్‌గా కొత్తిమీర అన్నీ యాడ్ చేసేసుకుంటే బొంబాయి చట్నీ రెడీ అయిపోతుంది. అంతే సింపుల్ అనమాట. చాలా త్వరగా అయిపోతుంది. సో, ఎప్పుడైనా కొంచెం చేంజ్ కావాలంటే, అంటే లైక్ పల్లీ చట్నీ, టమాటో చట్నీ బోర్ కొట్టినప్పుడు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఇందులో మామిడికాయ ఉన్నప్పుడు మీరు మామిడికాయ కూడా యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా భలే అనిపిస్తుంది నోటికి హాయిగా. సో, నేనైతే ఇప్పుడు ఇడ్లీ వేసుకుని దాని మీద బొంబాయి చట్నీ వేసుకొని తింటున్నా. బొంబాయి చట్నీ ఎప్పుడు కూడా ఇలానే తినాలండి. ఏదో కొంచెం స్టైల్గా ముంచుకొని తింటామంటే అస్సలు బాగోదు. సో, ఇడ్లీ మీద ఫుల్గా డిప్ చేసేసుకొని తింటే ఆ కిక్ చాలా బాగుంటుందన్నమాట. నాకైతే అలానే ఇష్టము. సో, నేనైతే బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేస్తున్నాను. అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో కామెంట్ చేయండి నాకు. సో, ఇది వచ్చేసి అండర్ సింక్ వాటర్ ప్యూరిఫైయర్ అండి. ఎందుకో ఈ నిన్న ఈవినింగ్ నుంచి వాటర్ రావట్లేదు, ఇట్లా బ్లింక్ అవుతుంది. యాక్చువల్గా అది స్టేబుల్గా ఉండాలి పవర్ బటన్ అనేది. సో, ఇప్పుడే ఆన్లైన్ కంప్లైంట్ ఇచ్చాను.
సో ఇది వచ్చేసి ఒక అన్బాక్సింగ్ వీడియో అండి. ఇది ఓపెన్ షెల్ఫ్కి అండర్ ర్యాక్ అనమాట. అంటే షెల్ఫ్కి ఇట్లా తగిలిచ్చేసుకోవచ్చు, దీని మీద ఏమైనా పెట్టుకోవచ్చు అని తెప్పించాను. బాగానే ఉంది. దీంట్లో ఏమైనా పెట్టుకోవచ్చు అని మసాలా డబ్బా, పోపుల డబ్బా ఇలాంటివన్నీ పెట్టుకోవచ్చు కదా అని తెప్పించాను. వైట్ కలర్ ఉంది, బ్లాక్ కూడా ఉంది. నేనైతే వైట్ తెప్పించాను, నా కబోర్డ్స్కి మ్యాచ్ అవుతుందని. అయితే ఇది నాకు around five five thirty six or five forty అంత పడింది. అమెజాన్లో తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, నా ఓన్ మనీతో నేను తెప్పించుకున్నాను. సో బట్ అయితే నాకు ఇది ఎంత ఏమీ సాటిస్ఫాక్షన్ కలగలేదు. సో చూస్తాను, ఉంచాలా రిటర్న్ పెట్టాలనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ మసాలా డబ్బా పెట్టాను, పోపుల డబ్బా పెడదామంటే ఆ ప్లేస్ ఏం సరిపోవట్లేదు. అంతేనండి ఈ వీడియో, ఈ కంప్లీట్ వీడియో మీరు ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా thank you so much. Video నచ్చితే ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.